Hi everyone, welcome back to Slinky Physical Education. Friends, ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ do subscribe. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అనే నోటిఫికేషన్ని క్లిక్ చేయడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఫస్ట్ క్వశ్చన్, జంతువుల అక్రమ రవాణాలను అరికట్టేందుకు పోలీసులు ప్రారంభించిన ఆపరేషన్ పేరేమిటి? Answer first one, operation కామధేనువు. ఈ ఆపరేషన్ను జమ్మూ కాశ్మీర్లోని పోలీసులు మార్చి రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభించారు. ఆపరేషన్ పోలోను హైదరాబాద్ డెబ్బై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ప్రారంభించారు. ఆపరేషన్ అమృత్ను డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా యాంటీబయాటిక్స్ ఓవర్ the counter అమ్మకాలను అరికట్టడానికి కేరళ డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ ప్రారంభించింది. ఆపరేషన్ మేఘాచక్రను C I B, Central Bureau of Investigation, పిల్లలపై లైంగిక వేధింపులకు సంబంధించిన విషయాల కోసం ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, హైతీ నుండి భారతీయులను రక్షించడానికి భారత ప్రభుత్వం ప్రారంభించిన ఆపరేషన్ పేరేమిటి? Answer second one, operation Indravati. హింసాత్మకమైన కరేబియన్ దేశం హైతీలో చిక్కుకుపోయిన భారతీయులను పొరుగు దేశమైన డొమినిక్ రిపబ్లిక్కు తరలించడానికి భారత ప్రభుత్వం ఈ ఆపరేషన్ను మార్చి రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభించింది. ఆపరేషన్ సర్వశక్తి జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి మరియు పుంచ్ ప్రాంతాలలో భారత సైనికులపై దాడులకు పాల్పడిన ఉగ్రవాదులను ఎదుర్కోవడానికి ప్రారంభించారు. ఆపరేషన్ దోస్త్ టర్కీ మరియు సిరియాలో భూకంపం బాధితులకు సహాయం చేయడం కోసం భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్. ఆపరేషన్ సజాగ్ను తీర ప్రాంతాల్లో అవగాహన పెంచడానికి ఇండియన్ కోస్ట్ గార్డ్ ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆఫ్ఘనిస్తాన్లో చిక్కుకున్న భారతీయులను రక్షించేందుకు విదేశాంగ మంత్రిత్వ శాఖ నిర్వహించిన ఆపరేషన్ పేరేమిటి? Answer third one, operation Devi Shakti. Operation blue ఫ్రీడమ్ను వికలాంగుల బృందాన్ని సియాచిన్ గ్లేసియర్కు పంపించేందుకు భారత ప్రభుత్వం ప్రారంభించింది. ఆపరేషన్ అహత్ స్మగ్లర్ల నుండి మహిళలు మరియు పిల్లలను రక్షించడానికి రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ప్రారంభించింది. ఆపరేషన్ కోల్డ్ విండ్ను రాజస్థాన్ పశ్చిమ అంతర్జాతీయ సరిహద్దులో దట్టమైన పొగమంచుల్లో టెర్రరిస్టు చొరబాట్లను ఆపడానికి బీఎస్ఎఫ్ నిర్వహించింది. నెక్స్ట్ క్వశ్చన్, గంజాయి సాగు మరియు సరఫరాను అంతం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రారంభించిన ఆపరేషన్ పేరేమిటి?
Answer second one Operation Parivartan. Operation గ్రీన్ను టమాటా, ఉల్లిపాయలు మరియు బంగాళదుంపలు పాడైపోయే మరో ఇరవై రెండు వ్యవసాయ ఉత్పత్తులను చేర్చడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఆపరేషన్ సముద్ర సేతును కోవిడ్ నైన్టీన్ సమయంలో మాల్దీవుల్లో చిక్కుకుపోయిన భారతీయులను తీసుకురావడానికి నావికాదళం నిర్వహించింది. ఆపరేషన్ సముద్ర సేతు టూను కోవిడ్ నైన్టీన్ సమయంలో ఆక్సిజన్ కంటైనర్లను వేగంగా రవాణా చేయడం కోసం నౌకాదళం నిర్వహించింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రయాణికుల పోయిన లగేజీ ట్రాక్ చేయడానికి భారతీయ రైల్వేలు ప్రారంభించిన ఆపరేషన్ పేరేమిటి? Answer first one Operation Amanat. Operation Broad స్వార్డ్ను మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఇండియా మరియు అమెరికా సంయుక్తంగా ప్రారంభించింది. ఆపరేషన్ కన్విక్షన్ను గోహత్యకు వ్యతిరేకంగా ప్రారంభించింది. ఆపరేషన్ ధ్వస్త్ను ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి ఎన్ఐఏ ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, మాల్దీవుల యొక్క తిరుగుబాటును ఆపడానికి భారత సాయుధ దళాలు ఏ ఆపరేషన్ను ప్రారంభించాయి? Answer third one Operation Cactus. Operation రహత్ను రెండు వేల పదమూడులో ఉత్తరాఖండ్ వరదలో ప్రభావితమైన పౌరులను తరలించేందుకు భారతీయ వైమానిక దళం రెస్క్యూ ప్రారంభించింది. ఆపరేషన్ నమస్తేను కోవిడ్ నైన్టీన్ ఇన్ఫెక్షన్ నుండి విముక్తి పొందేందుకు భారత సైన్యం ప్రారంభించింది. ఆపరేషన్ వందే భారత్ను కోవిడ్ నైన్టీన్ సమయంలో విదేశాల్లో చిక్కుకుపోయిన భారతీయ పౌరులను స్వదేశానికి తీసుకురావడం కోసం విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, మోచా తుఫాన్ వల్ల ప్రభావితమైన మయన్మార్కు సహాయం చేయడానికి భారతదేశం ప్రారంభించిన ఆపరేషన్ పేరేమిటి? Answer fourth one Operation Karuna. Answer Operation Karuna. Operation కావేరిని సుడాన్లో అశాంతి నుండి భారత పౌరులను రక్షించడానికి ప్రారంభించింది. ఆపరేషన్ గంగాను ఉక్రెయిన్లో చిక్కుకున్న భారతీయులను తిరిగి తీసుకురావడం కోసం ప్రారంభించింది. ఆపరేషన్ అజయ్ను ఇజ్రాయెల్ మరియు హమాస్ యుద్ధంలో చిక్కుకున్న భారత పౌరులను స్వదేశానికి తీసుకురావడం కోసం ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, మానవతా మరియు విపత్తు సహాయం కోసం భారత నౌకాదళం నిర్వహించిన ఆపరేషన్ పేరేమిటి? Answer second one Operation Vanilla. Operation Vanilla.
ఆపరేషన్ మంకీ అనేది Indian air force Balakot strike నిర్వహించిన ఆపరేషన్. ఆపరేషన్ పర్వాహ్ అనేది వరదల ప్రమాదాల నుండి విమానాశ్రయాన్ని రక్షించడానికి కొచ్చిన్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ నిర్వహించిన ఆపరేషన్. ఆపరేషన్ దండర్ అనేది రిజర్వ్ చేసిన టికెట్ల బ్లాక్ మార్కెటింగ్ను ఆపడానికి రైల్వే నిర్వహించిన operation. Thank you for watching this video, friends. For more videos, please like, share and subscribe to our channel Slinky Physical Education.